హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా బోటు వేటకు వెళ్ళిపోయినదండి. ఇప్పుడు అందరూ బట్టలు మార్చుకుంటున్నారండి, వాళ్ళు మన బట్టలు. ఇప్పుడు వెనకాల మన వంటకు చేపలు కట్ చేస్తున్నారండి. అవి ఏం చేపలు కూడా మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా బోటు వేటకు వెళ్ళిపోయినదండి. చూడండి ఫ్రెండ్స్, అది జెట్టి అండి అది. ఇప్పుడు బోటు ఇప్పుడే వెళ్తున్నదండి. చూడండి ఫ్రెండ్స్, అవి కనిపించేవన్నీ అవి కూడా పర్సింగ్ బోట్లేనండి. అందరూ ఇప్పుడు రెడీగా ఉన్నారండి, బట్టలు వేసుకుంటున్నారండి. మన వల లాగేటప్పుడు కొద్దిగా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి బోటు వెళ్ళేటప్పుడు బట్టలు మార్చుకుంటే వాళ్ళకి మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఏం చేపలు అనేది మీ అందరికీ చూపించి చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ఆనగారులు అంటారండి దీనికి. అవే ఇప్పుడు వంటకు చిక్కుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, డ్యూటీ బట్టలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవే మేము వల లాగేటప్పుడు అవి వేసుకుంటామండి ఆ బట్టలు. చూడండి ఫ్రెండ్స్, నేను వెనకాల చూస్తున్నారు కదా, ఇప్పుడే వెళ్తున్నదండి జర్నీ బోటు. ఇప్పుడు వెనకాల పెద్ద ఆయన వస్తున్నారు కదా, అది కర్ణాటక ఆయన అండి. అది వెనకాల వంట కోసము వంకాయలు ఉల్లిపాయలు కూడా కోసుకుంటున్నారండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.